This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number one sixty seven. Terrace మీదకి వచ్చిన వినోద్ స్కూటీ మీద వెళ్తున్న చరితని చూస్తూ కన్నీళ్ళు పెడుతుంటాడు. తిరిగి కొద్దిసేపటికి కిందికి వచ్చేసరికి అందరూ వారంలో జరిగే వాళ్ళ పెళ్లి ముచ్చట్ల గురించి మాట్లాడుకోవడం కనిపిస్తుంటుంది. వినోద్ ఇక అక్కడ ఉండలేక రూమ్లోకి వెళ్ళిపోతాడు. చరిత వెళ్ళిపోగానే వినోద్ అక్కడి నుండి వెళ్ళిపోవడం, తిరిగి వచ్చి రూములోకి వెళ్ళిపోవడం స్నిగ్ధ ఓ కంట వినోద్ని కనిపెడుతూనే ఉంది. వాళ్ళందరూ పెళ్లి ముచ్చట్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటే సామ్రాట్ పక్కన కూర్చున్న శక్తి మాత్రం ముభావంగా వాళ్ళ మాటలు వింటూ కూర్చుంది. శక్తి ఆ పెళ్లి విషయాల గురించి ఏదీ కల్పించుకోకపోవడం సామ్రాట్ కూడా శక్తిని గమనిస్తూనే ఉన్నాడు. ఇక రూమ్లోకి వచ్చిన వినోద్ అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న దుఃఖాన్ని ఒక్కసారిగా వెలకక్కుతూ, సారీ చరిత, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, కానీ తప్పడం లేదు. మా అమ్మ మాటని నేను కాదనలేను. అందుకే నీ మీద ఉన్న ప్రేమని చంపుకోవటానికి సిద్ధపడ్డాను. నువ్వు నన్ను ఎంతగా ఆరాధిస్తున్నావో తెలిసాక నాకు దుఃఖం ఇంకా పెరిగిపోతుంది అని అనుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. బైక్స్ యాక్సిడెంట్ అయిన ప్రతిసారి తన దగ్గర నుంచి కలెక్ట్ చేసిన నోట్స్ని లవ్ షేపులో అందంగా ప్రేమ్ కట్టించి పెట్టడం చూస్తూ, నువ్విచ్చిన ఈ డబ్బుల్ని మన ప్రేమకి గుర్తుగా ఉంచాను చరిత. ఎప్పటికైనా ఇది నీకు ఇవ్వాలనే ఆశతోనే ఇలా అందంగా పొందపరిచాను. కానీ ఇక ఇది ఎప్పటికీ నా దగ్గరే ఉండిపోతుంది, నీకు ఇవ్వలేను అని అనుకొని బాధపడుతుంటాడు. ఇలా కొద్దిసేపటికి మేమిక వెళ్ళొస్తాము రాజశ్రీ గారు అంటూ గాయత్రి చంద్రమౌళి సోఫాల నుంచి లేస్తారు. సరే గాయత్రి అంటూ రాజశ్రీ కూడా లేచి నిలబడుతుంది. సామ్రాట్ కూడా లేస్తూ, మీరు కూడా ఆఫీస్కి వచ్చి చాలా రోజులవుతుంది కదా చంద్రమౌళి గారు, రేపు ఒకసారి ఆఫీస్కి రండి అంటాడు అతనితో మాట్లాడాలనే ఉద్దేశంతో. తప్పకుండా సామ్రాట్, రేపు కలుద్దాం అని చెప్తాడు చంద్రమౌళి. గాయత్రి సామ్రాట్ పక్క నిలబడ్డ శక్తిని నిష్ఠూరంగా చూసి, మా కాబోయే అల్లుడు మమ్మల్ని సాగనింపటానికి కూడా బయటికి రాడా ఏంటి అంటూ దీర్ఘం తీస్తుంది. అయ్యో ఎందుకు రాడు, ఇంతసేపు ఇక్కడే ఉన్నాడు కదా, ఉండండి పిలుస్తాను అని వినోద్ అంటూ రాజశ్రీ వినోద్ రూము వైపు చూసి పిలుస్తుంది. వినోద్కి తల్లి పిలుపు వినిపించి కన్నీళ్ళు తుడుచుకొని మరి కొద్దిసేపటికి వాళ్ళ దగ్గరికి వస్తాడు. అదిగో వచ్చాడు మీ అల్లుడు అంటుంది రాజశ్రీ గారు నవ్వుతూ. ఏంటమ్మా పిలిచావు అడుగుతాడు వినోద్.
వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు, కాబోయే అల్లుడివి కదా, నువ్వు దగ్గరుండి పంపిస్తే పద్ధతి అని పిలిచాను అంటుంది రాజశ్రీ. వాళ్ళకి అల్లుడు అని చెప్తుంటే ఆ మాటలు వినోద్ వినలేకపోతుంటాడు. వెళ్ళి వస్తాం వినోద్ అని చంద్రమౌళి, గాయత్రి చెప్తారు. సరే అన్నట్టుగా ముభావంగా తల ఊపుతాడు. కానీ ఆంటీ, నేను ఈ వారం రోజులు ఇక్కడే ఉండాలనుకుంటున్నాను. కాబోయే కోడలుగా ఈ ఇంటి పద్ధతులు ఇంకా పూర్తిగా తెలుసుకోవాలని ఉద్దేశంతో అడుగుతున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను ఇక్కడే ఉంటాను ఆంటీ, ప్లీజ్ అని అడుగుతుంది స్నిగ్ధ మంచితనం నటిస్తూ. రాజశ్రీ సమాధానం కోసం సామ్రాట్ వైపు చూస్తుంది. ఉండనివ్వు అన్నట్టుగా సామ్రాట్ కళ్ళతో సమాధానం చెప్తాడు. శక్తి అది గమనిస్తుంది. శక్తి అలా చూడటం స్నిగ్ధ కూడా గమనిస్తుంది. సరేనమ్మా, నువ్వు ఇక్కడే ఉండు అంటుంది రాజశ్రీ. Thank you aunty అంటుంది స్నిగ్ధ నవ్వుతూ. తను అక్కడ ఉండటం వినోద్కి ఇష్టం లేక వినోద్ లోపలికి వెళ్ళిపోతాడు. స్నిగ్ధని కోపంగా చూస్తూ శక్తి కూడా పైకి వెళ్ళిపోతుంది. శక్తి ఏదో కోపంలో వెళ్ళిపోయిందని సామ్రాట్ చూస్తూనే ఉంటాడు. గాయత్రి, చంద్రమౌళి బయటికి వెళ్తుంటే రాజశ్రీ, సామ్రాట్ వాళ్ళతో పాటు స్నిగ్ధ కూడా బయటకు వచ్చి గాయత్రిని, చంద్రమౌళిని పంపిస్తారు. వాళ్ళు వెళ్ళిపోగానే సామ్రాట్ లోపలికి వెళ్తుంటే స్నిగ్ధ అది చూస్తుంటుంది. సామ్రాట్ రూమ్లోకి వచ్చేసరికి కోపంలో ఉన్న శక్తి సోఫాలో కూర్చొని కనిపిస్తుంటుంది. సామ్రాట్ తన దగ్గరికి వచ్చి, వినోద్ స్నిగ్ధల పెళ్ళి నీకు ఇష్టం లేదా అని అడుగుతాడు. శక్తి కోపంగా లేచి చూస్తూ, నాకు ఇష్టం లేదంటే ఈ పెళ్ళి క్యాన్సిల్ చేస్తావా అని అడుగుతుంది. శుభమా అని పెళ్ళి కుదిరించుకుంటే క్యాన్సిల్ అని మాట్లాడతావెందుకు? చంద్రమౌళి నీ కన్న తండ్రి కదా, నీకు అతనికి తండ్రి కూతురు రిలేషన్ ఉందేమో కానీ మీ ఇద్దరి మధ్య అనుబంధం లేదని మీ చూపును బట్టి అర్థమవుతుంది. నీకు వాళ్ళతో ఉన్న భేదాభిప్రాయాలతోనే నువ్వు ఈ పెళ్ళి ఇష్టపడటం లేదు కదా అని అడుగుతాడు. నా గురించి వదిలే సామ్రాట్, నువ్వు ఇంతకుముందు స్నిగ్ధని ప్రేమించావా అని అడుగుతుంది అదే కోపాన్ని ప్రదర్శిస్తూ. తన మాటలకు ఆశ్చర్యపోతూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను తనని ప్రేమించడం ఏంటి అంటాడు ప్రశ్నార్థకంగా చూస్తూ. అదే మీ ఇద్దరికీ ఇంతకుముందు పెళ్ళి ఫిక్స్ అయింది కదా, ఆ టైంలో మీరిద్దరూ క్లోజ్గా ఉన్నారు కదా అని అడుగుతుంది.
క్లోజ్గా అంటే మా ఇద్దరికి పెళ్ళి అని అనుకున్నాక తను ఆఫీస్కొచ్చి బాధ్యతలు చూసుకునేది. ఆ టైంలో తనతో కొంచెం పరిచయం పెరిగింది అంటాడు. అంటే మీ ఇద్దరి మధ్య గిఫ్ట్స్ ఇచ్చి పుచ్చుకునే అంత పరిచయం ఉంది కదా అని అడుగుతుంది శక్తి. గిఫ్ట్సా? గిఫ్ట్స్ ఏంటి అని సామ్రాట్ అంటూ ఉండగా ఆ మ్యాటర్ని డైవర్ట్ చేస్తూ స్నిగ్ధ ఆ రూమ్లోకి ఎంటర్ అయి, ఏంటి శక్తి, మా పెళ్ళి నీకు ఇష్టం లేదా? మా పెళ్ళి ముహూర్తాలు పెట్టిస్తుంటే నువ్వేంటి అంత డల్గా ఉన్నావు అంటూ మంచితనం నటిస్తూ అడుగుతుంది. తనంటేనే కోపంగా ఉన్న శక్తి స్నిగ్ధ వాళ్ళ బెడ్రూమ్లోకి రావడం భరించలేక ఇంకా కోపంగా చూస్తుంటుంది. తన కోపాన్ని కవర్ చేయాలనే ఉద్దేశంతో సామ్రాట్ మాట్లాడుతూ, శక్తికి ఇష్టం లేకుండా ఎందుకుంటుంది, తనేదో మూడ్ ఆఫ్లో ఉందిలే స్నిగ్ధ అంటాడు. తనకి ఇష్టం లేకపోతే చెప్పమను సామ్రాట్, నేను ఇట్టే ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకుంటాను అంటూ ఓవర్ మంచితనం నటిస్తుంటే, అవునా, నిజంగానే క్యాన్సిల్ చేసుకుంటావా? అయితే నాకు ఇష్టం లేదు, వెళ్ళి ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకో అంటుంది శక్తి. ఆ మాటలకి స్నిగ్ధ కంగు తింటూ, అమ్మో ఈ శక్తి దగ్గర టంగు జారకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంది. ఏంటి సైలెంట్ అయిపోయావు? చెప్పాను కదా నువ్వు ఈ ఇంటి కోడలు కావడం నాకు అస్సలు ఇష్టం లేదు, వెళ్ళి క్యాన్సిల్ చేసుకో అని రెట్టించి అంటుంది శక్తి. ఏంటి శక్తి అలా మాట్లాడుతున్నావు? నేను ఈ ఇంటి కోడలు కావాలని ఎంత ఆశపడుతున్నానో తెలుసా అంటుంది బాధ నటిస్తూ. మరెందుకు నా ముందు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు? నాకు ఇష్టం లేకపోతే పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటానని డైలాగ్స్ నా ముందు ఎందుకు చెప్తున్నావు అని అడుగుతుంది శక్తి. వాళ్ళ ఇద్దరికీ అసలు పడదు అని సామ్రాట్కి ఆ క్షణం అర్థమవుతుంటుంది. నీకు నేను చెల్లెల్ని కాదు శక్తి, కాబోయే తోటి కోడలు కూడా. ఎందుకు నన్ను ఒక శత్రువులాగా చూస్తున్నావు అని అడుగుతుంది. తోటి కోడలు లేదు, తోటకూర కట్టా లేదు, నేను నిజమే చెప్తున్నాను, నువ్వు ఈ ఇంటి కోడలు కావటం నాకు అస్సలు ఇష్టం లేదు. మా మరిది చాలా మంచివాడు, అంత మంచివాడికి నువ్వు భారీగా వస్తున్నావంటే యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అంటుంది శక్తి కోపంగా చూస్తూనే. శక్తి అలా డైరెక్ట్గా మాట్లాడుతుంటే సామ్రాట్ కాస్త కంగారు పడుతుంటాడు. శక్తి నాతో అలా మాట్లాడుతుంటే నువ్వు సైలెంట్గా ఉంటున్నావేంటి సామ్రాట్? నేను కూడా మంచిదానినే కదా అని నంగనాచిలాగా అడుగుతుంది స్నిగ్ధ. శక్తి ప్లీజ్, ఎందుకు తను బాధపడేలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు సామ్రాట్. నువ్వు అసలు మాట్లాడకు సామ్రాట్, నీ మీద కూడా నాకు చాలా కోపంగా ఉంది అంటుంది శక్తి. తన కోపాన్ని చూసి ఆ క్షణం సామ్రాట్ కూడా కాస్త బెదిరిపోతుంటాడు.
అసలు నా భర్తను పట్టుకొని రెస్పెక్ట్ లేకుండా పేరు పెట్టి పిలుస్తున్నావేంటి అని అడుగుతుంది శక్తి. భర్త అని మాట్లాడుతుంటే సామ్రాట్ శక్తి వైపు కొత్తగా చూస్తుంటాడు. ఇక శక్తి మాటలకు స్నిగ్ధ తడబడుతూ, అంటే ఇంతకుముందు సామ్రాట్ నా భర్త అవుతాడనే ఉద్దేశంతో అలా చనువుగా పిలిచాను, ఇప్పుడు అదే అలవాటుతో పిలుస్తున్నాను అంటుంది కావాలని. కానీ ఇప్పుడు సామ్రాట్ నా భర్త, మా వారిని పేరు పెట్టి పిలిచావంటే ఊరుకోను. సామ్రాట్ గారు అని రెస్పెక్ట్ ఇచ్చి పిలవలేదనుకో నా చేతిలో చస్తావు అంటుంది శక్తి చెయ్యి చూపిస్తూ. శక్తి మాటలకు సామ్రాట్ మనసులో బటర్ఫ్లైస్ ఎగురుతుంటే స్నిగ్ధ తన యాటిట్యూడ్కి బెదిరిపోతూ సరే ఇంకొకసారి అలా పిలవనులే అంటుంది. అసలు నాకు ఒకటి అర్థం కావట్లేదు, చదువుకున్న దానివే కదా, మేనర్స్ లేకుండా భార్యాభర్తల రూమ్లోకి అలా డైరెక్ట్గా వచ్చేయడమేనా అని అడుగుతుంది. శక్తి మాటలకు స్నిగ్ధ విస్తుపై చూస్తుంటే సామ్రాట్ మొహంలో మాత్రం ఇంతకి ఇంత సంతోషం వెలిగిపోతుంది. ఇంకొకసారి మా పర్మిషన్ లేకుండా మా రూమ్లోకి వస్తే సాటి ఆడదామని ఆడదానివని కూడా చూడకుండా గుడ్లు పీకేస్తాను, వెళ్ళి ఇక్కడి నుంచి అంటూ శక్తి సీరియస్ అవుతుంది. తన మాటలకు స్నిగ్ధకి కోపం వస్తున్నా పైకి మాత్రం మంచితనం నటిస్తూ సామ్రాట్ తనకేమైనా సపోర్ట్ చేస్తాడేమోనని బాధ నటిస్తూ సామ్రాట్ వైపు చూస్తుంటుంది. మా శక్తి చెప్పేది నిజమే స్నిగ్ధ, పర్మిషన్ లేకుండా ఇలా మా భార్యాభర్తల రూమ్లోకి రాకూడదు కదా అంటాడు సామ్రాట్. సామ్రాట్ కూడా అలా మాట్లాడేసరికి తనకి ఒళ్ళు మండుతూ, సారీ సామ్రాట్ గారు, ఇంతకుముందు మన పెళ్ళి కుదిరినప్పుడు మనం కాబోయే భర్తలం కదా అని చనువుతో నేనిలా మీ రూమ్లోకి వచ్చేదానిని కదా, అలవాటు ప్రకారం ఇప్పుడు కూడా అలా వచ్చాను అంటుంది కావాలని శక్తిని ఉసిగొలపడం కోసం. అది విని శక్తి సామ్రాట్ వైపు ఉరిమి చూస్తుంది. తన చూపులకు సామ్రాట్ కాస్త కంగారు పడుతూ, అప్పుడు నా రూమ్లోకి వచ్చినా కూడా నేను ఇలాగే తిట్టాను, నేను తిట్టడమే కాదు మా అమ్మ కూడా అలా వెళ్ళకూడదని నిన్ను తిట్టింది, అది నీకు గుర్తులేదా అంటూ కాస్త సీరియస్ అవుతాడు. సామ్రాట్ మాటలకి స్నిగ్ధకి కాస్త పంచబడినట్టుగా అయ్యేసరికి సారీ, ఇంకెప్పుడు పర్మిషన్ లేకుండా ఇలా రాను అని అంటుంది. రాకపోవడం గురించి తర్వాత, ముందు ఇప్పుడైతే మా రూములో నుంచి వెళ్ళు, గెటౌట్ అంటుంది శక్తి కోపంగా చూస్తూ.
ఇప్పుడు మీ ఇద్దరి మధ్య గొడవ ఎందుకు స్నిగ్ధ, ముందు మా రూమ్ నుంచి బయటకు వెళ్ళు అంటాడు సామ్రాట్. సరే సామ్రాట్ గారు అని మంచితనం నటిస్తూ ఆ రూమ్ నుండి బయటకు వెళ్తుంది. తను వెళ్ళిపోగానే శక్తి కోపంగా డోర్ క్లోజ్ చేస్తుంది. స్నిగ్ధ ఆ డోర్ వైపు విషపు చూపులు చిమ్ముతూ, నన్ను బయటికి పంపించి ఇద్దరు ఒకే రూమ్లో ఉంటారా? నా మొహం మీదనే ఈ పెళ్ళి ఇష్టం లేదని నాకే చెప్తుందా? పొరపాటున వినోద్ ఈవిడ స్నేహితురాలు చరిత ప్రేమించుకుంటున్నారని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ శక్తి నన్ను వినోద్కి దూరం చేస్తుంది. అయినా మా పెళ్ళికి ఎంతో దూరం లేదు కదా, వారం రోజులాగితే నేను ఈ ఇంటి కోడల్ని అవుతాను. అప్పుడు నా మీద ఎలా నోరు పారేసుకుంటుందో నేను చూస్తాను. మా పెళ్ళి అయిపోయే వరకు కాబోయే మా అత్తగారిని కాకా పట్టే పనిలో ఉండాలి అని అనుకొని అత్తయ్యా అని తీయగా పిలుస్తూ అక్కడి నుంచి వెళ్తుంది. శక్తి డోర్ వేసి ఎదురుగా ఉన్న సామ్రాట్ని ఉగ్రంగా చూస్తూ, స్నిగ్ధని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం ఓకే, తను ఈ ఇంటికి రావడం ఓకే, కానీ పెళ్ళి కాకముందే నీ పర్సనల్ రూమ్లోకి తనని ఎందుకు రానిచ్చావు అని అడుగుతుంది. అది శక్తి, నేను రానివ్వడం కాదు, తనే చొరవ తీసుకుని వచ్చింది. అయినా తర్వాత నేను తనని తిట్టి పంపించానని చెప్పాను కదా అంటాడు. అప్పుడు నీకు తను కాబోయే పెళ్ళాం కదా, ముద్దు ముద్దుగా తిట్టావేమో, నీ తిట్లు లెక్క చేయకుండా మళ్ళీ ఇప్పుడు మన రూమ్లోకి వచ్చింది అని సీరియస్ అవుతుంది. ముద్దు ముద్దుగా నాకు అసలు మాట్లాడమే రాదు, అయినా ఇప్పుడు నువ్వు తనకి ఇచ్చిన క్లాస్కి చచ్చినా పర్మిషన్ తీసుకోకుండా మళ్ళీ మన భార్యాభర్తల రూమ్లోకి రాదులే అంటూ ఒత్తి పలుకుతాడు. భార్యాభర్తలు అనగానే చురుగ్గా చూస్తుంది. ఇది నేనన్నది కాదు, భార్యాభర్తల రూమ్లోకి ఎలా వచ్చావు నువ్వే స్నిగ్ధని అడిగావు కదా, అంటే నేను నీ భర్తనే అని ఒప్పుకున్నట్టే కదా అని అడుగుతాడు నవ్వుతూ. అదేం లేదు, నేనేదో ఆవేశంలో అలా అని ఉంటాను అని అంటుంది. ఆవేశంలో అన్నా మనసులో ఉన్న మాటలే అన్నావు. ఇవాళ స్నిగ్ధ కారణంగా నీ మనసులో ఉన్న మాటలు బయటకొచ్చాయి. ఇంకొకటి తెలుసా, నన్ను స్నిగ్ధని అనుమానిస్తూ నువ్వు కూడా సగటు ఇల్లాలివని అనిపించుకుంటున్నావు అంటాడు నవ్వుతూ. అప్పుడప్పుడు విలన్స్ వల్ల ఇలా కొన్ని మంచి కూడా జరుగుతాయి అన్నమాట. ఇక ముందు ముందు శక్తి స్నిగ్ధ మధ్య ఎలాంటి సీన్స్ నడుస్తాయనేది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రైటర్ రేవతి అనే ఛానల్లో దయచేసి మాంగళ్య బంధం అనే సిరీస్ని కూడా ఫాలో అవి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాము.